బూచేపల్లి కమలాకర్ రెడ్డి పదకొండవ వర్ధంతిని పురస్కరించుకుని బూచేపల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శంకరా కంటి ఆసుపత్రి పెదకాకాని గుంటూరు వారి సౌజన్యంతో ఈరోజు ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించినట్లు బూచేపల్లి ట్రస్ట్ చైర్మన్ దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఒక ప్రకటనలో తెలిపారు.
హలో, దయచేసి అందరూ కూర్చోండి అమ్మా. ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే రాస్తారమ్మా. పైన వాళ్ళు డాక్టర్లు చూడాలి కదా. అందరు పోయి పైన పడితే ఎవరు చూస్తారు?
గత పది సంవత్సరాలుగా ఇదే రోజున అన్నదాన కార్యక్రమం, మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు శివప్రసాద్ రెడ్డి గారు తెలిపారు. జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు మాట్లాడుతూ ఉచిత మెగా వైద్య శిబిరం బూచేపల్లి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగిందని ఆమె తెలిపారు. వేలాది మంది రోగులు విచ్చేసి వైద్యం చేయించుకున్నారని, వారందరికీ ఉచితంగా మందులు కూడా పంపిణీ చేసినట్లు ఆమె తెలిపారు.
ఈ లైన్లో ఉన్న వాళ్ళు రాయండి, మిగతా వాళ్ళు ఒక ఐదు నిమిషాలు ఆపండి. ఈ లైన్లో ఉన్న వాళ్ళు రాయండి, లేకపోతే వాళ్ళు పెట్టుకొని కాళ్ళు చేతులు తిరిగిపోతున్నాయి.
Uh, we are here from Shankar Eye Hospital, Pedakakani. We conduct uh, free eye camps and uh, we do cataract surgeries for free. Everything including the stay and breakfast, lunch is included. So please do come and have uh, do, do take advantage of it.
వైద్య పరీక్షలు చేయించుకున్న అనంతరం కంటి ఆపరేషన్లు అవసరమైన వారికి ఉచితంగానే ఆపరేషన్లు చేయిస్తామని జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు తెలిపారు.
ఈ లైన్ క్లియర్ అయిన తర్వాత మనం వద్దాము. ఈ లైన్ అంతా అయిపోయింది, అయిపోయి కూర్చొని.
నిలబడుకోండి. ఈ పెద్ద ఆయన పోయినా పోండి.
ఈ కార్యక్రమంలో బూచేపల్లి ఇంజనీరింగ్ కాలేజీ ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ముప్పై మందికి పైగా విద్యార్థులు వాలంటీర్స్గా పాల్గొని సేవలందించారని కాలేజీ ప్రిన్సిపాల్ ప్రతాప్ కుమార్ గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏవో కోటిరెడ్డి గారు, అన్ని డిపార్ట్మెంట్ల హెచ్ఓడీస్, స్టాఫ్ అండ్ స్టూడెంట్స్ పాల్గొన్నారని కాలేజ్ ప్రిన్సిపాల్ తెలియజేశారు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిధిలా ఉండాలని దీవిస్తున్నది పంచభూతాలు చూడు అలా. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిధిలా ఉండాలని దీవిస్తున్నది పంచభూతాలు చూడు అలా.